హలో హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పొటాటో చిక్కుడుకాయ కర్రీ అండి. పొటాటో చిక్కుడుకాయ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ 2 టమాటాలు, 3 పొటాటోస్, హాఫ్ కేజీ వరకు చిక్కుడుకాయని చించుకొని వీటన్నింటిని శుభ్రంగా కడుక్కొని కట్ చేసి రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి స్టవ్ వెలిగించుకోవాలి. ఒక గిన్నె పెట్టుకోవాలండి. 2 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలను వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు చిక్కుడుకాయ వేసుకొని బాగా నూనెలో వేయించుకోవాలండి. స్టవ్ అయితే హై ఫ్లేమ్లోనే ఉంది. ఇలా మధ్య మధ్యలో 2 మినిట్స్కి ఒకసారి మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలి. చూడండి, మనకు చిక్కుడుకాయ అయితే ఉడకడం స్టార్ట్ అయింది. ఇలా ఉడుకుతున్నప్పుడు కొద్దిలంత పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడు ఉప్పు వేసుకోవాలండి. వీటన్నింటినీ కలిసేలాగా ఒకసారి మరోసారి కలుపుకోవాలి. ఇప్పుడు వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న పొటాటో అండి. ఆలుగడ్డని పై లేయర్ తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలా కడుక్కున్న ఆలుగడ్డల్ని ఈ చిక్కుడుకాయలు వేసి బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, చిక్కుడుకాయ ఆలుగడ్డ అయితే మనకు బాగా ఉడికిందండి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. టమాటాలు అయితే రెండే తీసుకున్నానండి ఈ చిక్కుడుకాయకి సరిపడు.
2 టమాటాలు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. టమాటాని బాగా ఉడికించుకోవాలండి. అడుగంటి పోకుండా చూసుకోవాలి మనం ఏ కర్రీ చేసినా కూడా. ఇలా టమాటా కూడా బాగా ఉడికినాక ఇందులోకి రుచికి సరిపడు కారపొడి వేసుకోవాలి. కారపొడి వేసుకొని కలుపుకొని ఒక 3-4 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి ఈ కారాన్ని. చూడండి ఫ్రెండ్స్, మనకు పొటాటో చిక్కుడుకాయ కర్రీ అయితే రెడీ అయింది. లాస్ట్లోకి కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే ఎంతో రుచికరమైన పొటాటో చిక్కుడుకాయ కర్రీ అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.